5 సంవత్సరాల కాలంలో ఎంపీ బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధికి 5 పైసలు తేలేదని కరీంనగర్ BRS MP అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పార్టీ శ్రేణులు మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్తో కలిసి వినోద్ కుమార్ మార్నింగ్ వాక్ నిర్వహించారు. తాను ఎంపీగా ఉన్న సమయంలో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి కొట్లాడి 1000 కోట్ల నిధులు తెచ్చానని వినోద్ కుమార్ తెలిపారు. యూరియా, డిఏపి బస్తాలపై మోడీ ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని బండి సంజయ్ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, యూరియా, డిఏపి బస్తాలపై గత ప్రభుత్వాల కాలం నుండే సబ్సిడీ ఇస్తున్నారన్నారు. పచ్చి అబద్ధాలు, మోసాలు చెప్తూ బండి సంజయ్ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఎంపీ బండి సంజయ్ రాష్ట్రంలో ఒక్క నవోదయ పాఠశాలని తీసుకురాలేదని ఎద్దేవా చేశారు. 2000 పెన్షన్ని 4000 చేస్తామన్న కాంగ్రెస్ పార్టీ మాట ఎగ్గొట్టిందని, 500కే గ్యాసు అని సబ్సిడీకి కూడా ఉద్దరపెట్టే నైజాన్ని కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుందని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనని ప్రజలు ఖచ్చితంగా గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
అభ్యర్థి పోయినసారి గెలిచిన బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు కూడా 5 రూపాయలు కూడా తీసుకురాలేదు ఈ నియోజకవర్గానికి. ఏమనంటే అంగన్వాడీలో పాలు గుడ్డు ఇచ్చినా, లేకపోతే జాతీయ ఉపాధి హామీ పథకాలు ఇచ్చినా అని చెప్తారు. జాతీయ ఉపాధి హామీ పథకం ఎప్పుడు వచ్చిందండి? 2006లో వచ్చింది. 2006లో వచ్చింది జాతీయ ఉపాధి హామీ పథకం. అది నేను తీసుకొచ్చా అని చెప్పి ప్రచారం చేయడం చాలా దురదృష్టం. యూరియా బస్తాకి సబ్సిడీకి ఇంత ఇచ్చింది, 20,000 ఎకరానికి ఇస్తున్నామని చెప్పి మరి బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. యూరియా సబ్సిడీ ఎప్పుడు ఇచ్చిందండి? దాదాపు 50 ఏళ్ళకి ఇస్తారు యూరియా సబ్సిడీ. డిఏపి బస్తా మీద సబ్సిడీ 50 ఏళ్ళకి ఇస్తున్నారు. హరిత విప్లవం ఎప్పుడైతే వచ్చిందో 1962లో అప్పటి నుంచి ఇస్తున్నారు యూరియా పైన డిఏపి పైన సబ్సిడీలు. ఆయనే మోసపూరితమైన మాటలు, పచ్చి అబద్ధాలు మాట్లాడడాన్ని సహించరు ప్రజలు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎప్పుడు ఇచ్చిండ్రు యూరియాకి డిఏపికి సబ్సిడీలు? మోడీ గారి ప్రభుత్వం కాదు, ఆనాటి నెహ్రూ గారి ప్రభుత్వం నుండి ఇచ్చిండ్రు, లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చిండ్రు, ఇందిరాగాంధీ ఇచ్చింది, తదనంతరం వచ్చినటువంటి ప్రతి ప్రధానమంత్రి ఇచ్చిండు. ఇలా యూరియా పైన డిఏపి బస్తాల పైన సబ్సిడీ అది చాలా పెద్దగా ఇచ్చినట్టు ఇస్తే మన సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. నేను ఇలా ఛాలెంజ్ చేస్తున్నా బీజేపీ నాయకులారా, యూరియా సబ్సిడీ డిఏపి సబ్సిడీ ఎప్పటి ఇస్తున్నారు?
అంటే ఏమి తెలియకుండా చెవుల పువ్వు పెట్టుడే అందరికీ, ఎవరు పడితే వాళ్ళకి మాట్లాడడం, దుర్మార్గంగా అబద్ధాలు ఆడాడు. ఛాలెంజ్ చేసి 800 ఇచ్చిండు ఆ రోజు 1000 రూపాయలు పడ్డ పచ్చి అబద్ధం అది. ఈ రోజు కూడా యూరియా పైన డిఏపి బస్తాల పైన సబ్సిడీస్ అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలా మేము. కాంగ్రెస్ పార్టీ 2000 పెన్షన్ 4000 ఇస్తున్నారు, ఎగ్గొట్టిర్రు. 500 రూపాయలకు సిలిండర్ సబ్సిడీ అన్నారు, అది ఉద్దర పెడతారు. ఇప్పుడు ఉచితాలను కూడా ఉద్దరగా పెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఉచిత పథకాలని ఉద్దర పథకాలుగా మార్చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మరి 500 రూపాయలు క్వింటాల్కి ఈరోజు మరి వరి ధాన్యానికి ఇవ్వాలి. ఇప్పుడే వరి ధాన్యం మరి పొలాల కాడికి వస్తున్నది. చూద్దాం అది ఏం చేస్తున్నాడో చూద్దాం. ప్రతి జిల్లాకి నవోదయ విద్యాలయం ఉండాలని చెప్పి చట్టం చెప్తుంది. నేను రేపు ఎంపీ అయిన తర్వాత పట్టుబట్టి కొత్తగా 23 నవోదయ విద్యాలయాలు తెలంగాణకు తీసుకొస్తా.